Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో చిన్న స్థాయి ఉద్యోగంలో ప్రవేశించి తన కష్టంతో, అకుంఠిత దీక్షతో అద్భుతమైన ఫలితాలు సాధిస్తూ ఈరోజు సింగరేణిలో అత్యున్నతమైన
నాలుగు స్తంభాల్లో ఒక స్తంభమైనటువంటి డైరెక్టర్ ప్రాజెక్ట్స్ అండ్ ప్లానింగ్గా
ఇప్పుడు ఉన్నటువంటి
young and energetic dynamic director
Venkateswara Reddy గారి దగ్గర మనం ఉన్నాము. వారిని అడిగే ఇంకొన్ని సింగరేణి భవిష్యత్ ప్రణాళికల గురించి వివరాలు తెలుసుకుందాం. Come on friends. Sir నమస్కారం సార్, బాగున్నారండి సార్?
నమస్కారం రాజశేఖర్ గారు, బాగున్నారా? ఎస్, బాగున్నానండి.
మీ గురించి అంచెలంచెలుగా విన్నాము, మీ సింగరేణిలో ప్రస్థానం గురించి కూడా తెలుసుకున్నాం సార్. మీరు చాలా కష్టంతో అత్యున్నతమైన స్థాయి చేరుకున్నందుకు సింగరేణిలో మా ఛానల్ తరఫున, మా సింగరేణి కార్మికుల తరఫున, మా వ్యూయర్స్ తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
Thanks అండి.
ఎందుకంటే మీ అటువంటి కార్యదీక్ష పరులు చాలా వరకు సింగరేణిలో కరువయ్యారని ఒక రకంగా చెప్పుకోవచ్చు, గడిచిన కాలాన్ని మనము మదనం చేసినట్లయితే. ఈ క్రమంలో సార్ మీరు జిఎంగా మూడు రకాల పాత్రలు పోషించారు గతంలో. డై మన జిఎంపీపీగా, జిఎం ఎస్టేట్గా, gm_rescue కూడా చాలా కాలం చేశారు. మీరు దేంట్లో పనిచేసినా మీ ముద్ర అంటూ వేసుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో ఎస్టేట్లో ఉన్నప్పుడు సింగరేణికి సంబంధించిన కొన్ని భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడినట్టు తెలిసింది సార్. ఆ వివరాలు చాలామంది సింగరేణి కార్మికులకు కూడా తెలియదు, సామాన్య ప్రజానికానికి కూడా తెలియదు. అంటే సింగరేణి పట్ల మీకున్న అకుంఠిత దీక్ష ఏంటిది, సింగరేణి ఆస్తి అంటే మా కుటుంబ ఆస్తి అనే కోణంలో మీరు ఆలోచిస్తూ అప్పుడు పోరాటం చేసి సాధించినట్టు తెలిసింది సార్. ఆ విషయాలకు మా వ్యూయర్స్ తెలియజేయండి
రాజశేఖర్ గారు, మనకందరికి తెలిసిందే భూమి అనేది చాలా విలువైనది.
సార్.
ఎక్కడైనా భూమి అనేది ప్రతి ఒక్కరూ మనకు వీలైతే అంతో ఇంతో ఆక్యుపై చేద్దామనే ఆలోచన ఉంటుంది. ముఖ్యంగా మన కోల్ బెల్ట్ ఏరియాలో చాలా చోట్ల సింగరేణి సంస్థకు దాదాపు చాలా భూమి ఉంది.
సార్
మైన్స్తో పాటు కాలనీల్లోనూ లేకపోతే ఇంకా టౌన్షిప్ ఏరియా పక్కన ఈ ఏరియాలో ల్యాండ్ ఉంటుంది.
అవును
ఈ ల్యాండ్ను కొందరు డెఫినెట్గా అవకాశం ఉన్నవారు దాన్ని అందిపుచ్చుకోవాలని ఆలోచన చేస్తుంటారు. మనం నేను నా పీరియడ్లో ఉన్నప్పుడు అయితే తప్పకుండా అటువంటి ప్రయత్నాలను అయితే మేము ప్రయత్నం కొంతవరకు అయితే అడ్డుకోగలిగాము. మా పీరియడ్లో ఒక్క ఎకరా భూమిని కూడా ఎవరికి అన్యాక్రాంతం కాకుండా అయితే కాపాడాము.
అదే సార్, అది కంగ్రాచులేషన్స్ అందరి తరఫున మీకు చెప్పాను సార్. ఇప్పుడు ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారు కదా. ఇప్పుడు కొత్త బొగ్గు బావులు రా సార్,
నేను ఒక విషయం అత్యున్నత స్థాయి అనుకోను, ఇది ఒక బాధ్యత అనుకుంటాను నేను.
అది మీ ఔన్నత్యం సార్. మీరు
ఈ స్థాయినే ఉంది బాధ్యత. ఈ సంస్థలో చేరాము, కంపెనీలో పనిచేస్తూ వచ్చాము, కంపెనీ ఇన్ని అవకాశాలు ఇచ్చింది, దానికి ఎప్పుడు మేము సింగరేణి తలిపి రుణపడే ఉంటాము. ఇది నేను స్థాయి ఒక బాధ్యత, ఒక పదవి అనుకోను జనరల్గా, ఇది ఒక బాధ్యతలాగా లభించింది. ఈ బాధ్యతలో నా ధర్మాన్ని నేను నిర్వర్తించడమే నా బాధ్యత. ఎందుకంటే దాదాపు నలభై రెండు సంవత్సరాలుగా ఈ సంస్థలో నేను పద్దెనిమిది ఏళ్ళ వయసులో కంపెనీలో జాయిన్ కావడం జరిగింది, ఎయిటీన్ ఇయర్స్ ఏజ్లో.
సార్ సార్
సో అప్పటి నుంచి నాకు నేను మా సొంత ఊర్లో సొంత తల్లిదండ్రుల దగ్గర పెరిగిన దానికంటే ఎక్కువ సింగరేణి సంస్థలోనే పెరిగిందే ఎక్కువ. ఈ కార్మిక వర్గంతోనూ లేకపోతే ఇక్కడ ప్రజలతోనూ అనుబంధము బాంధవ్యాలు ఎక్కువ. కనుక నేను సంస్థలో ఈ పెరిగాను, ఈ క్రమాన అన్ని బాధ్యతలు కంపెనీ ఇచ్చింది, సంస్థ ఇచ్చింది. సో ఇది ఒక బాధ్యతగానే భావిస్తాను కానీ దీని పదవిగానో హోదాగానో దీనివల్ల ఏదో గొప్ప విషయం వచ్చింది. ఎందుకంటే అనుభవంతో మనం నేర్చుకునేది సంస్థకి ఇవ్వాల్సిందే. సంస్థ మనకు ఎంతో ఇచ్చినప్పుడు మన మన నుంచి కొంతైనా ఇవ్వాలి అనేది నా భావన.
అదే సార్
సో దీని స్థాయి అని మీరు అనొద్దు, ఇది బాధ్యత బాధ్యతని అనుకుంటాను.
మీరు అనుకుంటున్నారు కానీ మీరు ఏదైతే మీ తగ్గింపు ధోరణి ఉందో అదే మీ ఉన్నత స్థానానికి మెట్టు అని మేము అనుకుంటున్నాం సార్. అయితే సార్ మీరు బాధ్యత పదవి బాధ్యతలు స్వీకరించాక మన స్వీకరించాక కార్మికులందరిలో ఒక ఒక ఇమేజ్ పడిపోయింది. Venkateswara Reddy sir director PP అయ్యారు అంటే సింగరేణి మనుగడకు భవిష్యత్తుకు మంచి బాటలు పడే మార్గం సుగమమైంది, కొత్త బావులు వస్తాయి సారు ఉన్న సమయంలో అనే ఒక మంచి ఆలోచన దృక్పథంతో ముందుకు సాగుతున్నారు సార్. ఈ క్రమంలోనే కొన్ని గనుల గురించి ఈ మధ్య ఎండి గారు కూడా చెప్పారు, ప్రయత్నాలు చేస్తున్నామని. మీరైతే మీకు సంపూర్ణ అవగాహన ఉంటుంది ఆ వివరాలు తెలియజేయడానికి అని కార్మిక వర్గం అంతా చాలా ఉత్సుకత ఎదురు చూస్తుంది సార్. మీ
మీరు అడిగిన దానికి నేను క్లుప్తంగా సమాధానం చెప్తాను. మీకు తెలిసిందే, సింగరేణి సంస్థ మన తెలంగాణ రాష్ట్రంలోని ఆరు జిల్లాల్లో, ప్రస్తుతం ఉన్న ఆరు జిల్లాల్లో మనం పరిధిలో వ్యాపించి మూడు వందల యాభై కిలోమీటర్ల నిడివిగా ఉన్న ప్రాంతం ఏది ఆసిఫాబాద్ నుంచి మొదలు పెడితే సత్తుపల్లి దాకా మనకున్న ఏరియాలో మనం దాదాపు నలభై నాలుగు లీజులు ఉన్నాయి మన కంపెనీకి.
సార్ అవును, గోదావరి అవును
నిజాం గవర్నమెంట్ నుంచి వచ్చిన లీజులతో సహా నలభై నాలుగు లీజుల్లో మనం పని చేసుకుంటూ వస్తూ మనకున్న నంబర్ ఆఫ్ మైన్స్ దాదాపు ఎనభై డెబ్బై మైన్స్ నుంచి ఈరోజు నలభై మైన్స్ ఆపరేషన్కి వచ్చాయి.
సార్. సార్
ఇందులో ఏంటంటే మన రిక్వైర్మెంట్, ప్రొడక్షన్ రిక్వైర్మెంట్ పెరిగినప్పుడు మాస్ ప్రొడక్షన్ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం ఉండేది.
సార్
దాంట్లో భాగంగా మనం కొన్ని ఓపెన్ అండర్ గ్రౌండ్ మైన్స్లో అండర్ గ్రౌండ్ మెథడ్లో తీయంగా మిగిలిన రిజర్వ్స్ను ఓపెన్ కాస్ట్ ద్వారా చేయడానికి మనం కన్వర్ట్ చేసి ఈరోజు మనం దాదాపు ఇరవై రెండు అండర్ గ్రౌండ్ మైన్స్, పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ మైన్ల ద్వారా పద్దెనిమిది మిలియన్ డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తిని సాధించాం. గత లాస్ట్ ఇయర్ మన చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ బలరాం గారు వారి యొక్క ఆధ్వర్యంలో మనం వారి యొక్క సూచనల ప్రకారం పనిచేస్తూ వారి యొక్క ఉన్న మనకున్న పిఆర్ ద్వారా మన కంపెనీలో కావాల్సిన పనులన్నీ మనం తొందరగా చేసుకోవడం వల్ల ఈరోజు దాదాపు డెబ్బై మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించామంటే మన అద్భుతమైన నాయకత్వం ఉండడం వల్లనే మనం ఈరోజు చేయగలిగాము.
అవును అవును అది Yes sir.
So ఈరోజు ఇదే విధంగా మనం ముందుకు పోవాలి. ఈ డెబ్బై మిలియన్లు అనేది ఇక్కడ ఆగకూడదు. సంస్థ మనుగడ సాధించాలంటే మనం కంటిన్యూస్ గ్రోత్ ఉండాలి.
సార్.
సో గ్రోత్ ఉండడం కోసమని మనము, ఎందుకంటే సింగరేణిలో మనం నలభై ఏళ్ళ నుంచి పనిచేస్తాం కనుక మనం రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా భావితరాలకు సంస్థ యొక్క లెగసీని మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అవసరం.
అది బాధ్యత కూడా. కనుక మేము నా శాయశక్తుల ఈ మైన్ కంపెనీలో ఇంకా ఏం చేయొచ్చనే ఆలోచించడమే నిరంతర ప్రక్రియ.
సార్. సార్.
ఇందులో నేను నా ఒక్కందే ఏముండదు. దీనికి మన సంస్థలో చాలా అనుభవం ఉన్న అధికారులు ఉన్నారు, మంచి టీమ్స్ ఉన్నాయి.
అవును సార్. అవునవును.
project_planning కావచ్చు, ఎక్స్ప్లోరేషన్ కావచ్చు, ఎస్టేట్స్ కావచ్చు, ఆర్ఎండి కావచ్చు, సేఫ్టీ కావచ్చు, అందరూ అనుభవమైన ఆఫీసర్లు ఉన్నారు.
అవును సార్.
వీళ్ళందరి సహకారంతో మేము రాబోయే రోజుల్లో ఏం మైన్స్ ఓపెన్ చేయాలి, చేయడానికి మనకి ఇంకేం కావాలి, మన వనరులు ఏం సమీకరించాలి, ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నాము. మీకు తెలిసిందే, గత పన్నెండు సంవత్సరాల్లో మన సంస్థ దాదాపు పదకొండు ఓసీ రెండు అండర్గ్రౌండ్ మైన్స్ మనం ప్రారంభించి ముప్పై ఏడు మిలియన్ల కెపాసిటీ యాడ్ చేసాం.
అవును సార్.
గత టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ తర్వాత thirty seven million tons production add చేయడం జరిగింది. కానీ అదే సమయంలో మనం పంతొమ్మిది మైన్స్ క్లోజ్ చేసాం. అవి క్లోజ్ చేయడం వల్ల మనం పదమూడు మిలియన్ అండర్గ్రౌండ్ మైన్స్లో అందులో దాదాపు మనం క్లోజ్ చేసింది పద్నాలుగు అండర్గ్రౌండ్ మైన్స్, ఐదు ఓపెన్ కాస్ట్ మైన్స్. అంటే అవి కూడా ఓపెన్ కాస్ట్ మైన్స్ కూడా రిసోర్స్ అయిపోయిన తర్వాత క్లోజ్ చేయాల్సిందే.
అవును. క్లోజ్ చేయడం.
లైక్ డొర్లీ వన్ కావచ్చు, మేడపల్లి ఓసీ కావచ్చు, డొర్లీ టూ కావచ్చు.
అవునవును.
These are the mines which we have closed.
Yes.
అవి క్లోజ్ చేసాం. పద్నాలుగు అండర్గ్రౌండ్ మైన్స్ క్లోజ్ చేసి వాటిలో కొంత ఉపయోగపడే అందులో రిసోర్స్ మిగిలిన వాటిని కూడా ఓపెన్ కాస్ట్ కింద కన్వర్ట్ చేసాం.
అవును.
మీకు తెలియదు ఏముంది, J K five O C, R K P O C, తర్వాత R G O C three expansion phase two, Kalyanikhani O C, K T K O C two, Kasipet two underground mine started, Kistaram O C, తర్వాత ఐకే ఓసీ, లేటెస్ట్గా G D K five O C five coal mine.
అవును. అవును. Yes sir. అవును. అవును.
ఇవన్నీ ప్రారంభించడం ద్వారా మనం ముప్పై ఏడు మిలియన్ టన్నుల ఉత్పత్తిని మనం యాడ్ చేశాము.
అవును.
కానీ మనం నష్టపోయిందేమో we have lost only thirteen million. అందువల్లనే మనం ఈరోజు యాభై మిలియన్ టన్నులు ఉన్న కంపెనీని ఈరోజు డెబ్బై మిలియన్లకు తీసుకురాగలిగాం.
Yeah! Wonderful sir. Wonderful.
So ఇది మన అంటే ఇది మన నాకున్న గతంలో పనిచేసిన డైరెక్టర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరూ ఆ ప్రణాళికలతో వెళ్ళారు.
అవును.
అదే ప్రణాళికను మనం ముందుకు తీసుకెళ్లే బాధ్యతలో భాగంగా మేము కూడా దాదాపు రాబోయే రోజుల్లో ఈ సెవెన్ ఎయిట్ మైన్స్ ఇమీడియట్గా ఓపెన్ చేయాల్సి ఉంది. వాటిని కూడా ఓపెన్ చేసే బాధ్యతల క్రమంగానే మేము కూడా మనకు కొత్తగూడెం ఏరియాలో ఇప్పుడు వీకే ఓసీ మైన్ ఉంది, we have to start it.
Sir.
దాని గురించి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. మా ప్లాన్ ఏంటంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లోపల కంపెనీ నైంటీ మిలియన్ టన్స్కి అచీవ్ కావాలి.
Wow! Wow! Wonderful. Wonderful.
Ninety మిలియన్స్కి అచీవ్ కావడానికి దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మనము we have to start దాదాపు న్యూ మైన్స్ తొమ్మిది ఓపెన్ చేయాలి. అందులో ఒకటి నైని మైన్ కూడా ఉంది. ఈ నైంటీ మిలియన్స్ అనేది ఇందులో ఎయిటీ మిలియన్స్ సింగరేణిలో Godavari valley coalfield, ten million tons Naini నుంచి తీసుకురావాలి.
Sir. నైన్ నుంచి టెన్ వస్తుందా సార్?
టెన్ వస్తుంది. అది ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో పది నుంచి మనం ఇంకా కూడా దాన్ని పెంచుకునే అవకాశాలు ఉంటాయి.
సార్.
డిపాజిట్లో అది చాలా త్రీ ఫిఫ్టీ మిలియన్స్ టన్స్ ఉన్న డిపాజిట్, అది పెద్ద డిపాజిట్.
అవును సార్.
సో కనుక మనము రాబోయే రోజుల్లో ninety millions two thousand thirty కల్లా రీచ్ కావడానికి మనము ప్లాన్ చేస్తున్నాము.
అచ్చా!
అందులో భాగంగా సింగరేణిలో ఎయిటీ నుంచి ఎయిటీ పైన కూడా చేయడానికి చేస్తాం.
ఎబోవ్.
కానీ ఇక్కడ ఒక థ్రెట్ ఉంది మనకు.
సార్.
మనం ఇన్నాళ్ళు గోదావరి వ్యాలీ కోల్ఫీల్డ్లో మనం పనిచేసినప్పుడు మనకున్న ఇక్కడున్న బొగ్గు నిక్షేపాల మీద మనకు పూర్తిగా హక్కు ఉండేది.
అవును సార్.
ఇప్పుడు ఏమైందంటే మనకు కొత్తగా two thousand fifteen M M D R act తర్వాత మనకేంటంటే మనకు ఉన్న లీజులో మాత్రమే మనం పనిచేయాలి.
హ్మ్.
ఏదైనా కావాలంటే ఆక్షన్లో వెళ్ళాలి.
హుహు.
అందులో ఆక్షన్లో కూడా వెళ్ళడానికి ఈ మధ్యకాలంలో మన ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయాలు మనం ఆక్షన్లో పాల్గొనడానికి వారు అనుమతించడం జరిగింది.
ఆ!
ఆ విధంగా రాబోయే రోజుల్లో మనం ఇక్కడ కొన్ని బ్లాక్స్ ఉన్నాయి మనకు, శ్రావణపల్లి కావచ్చు, చెన్నూరులో సౌత్ బ్లాక్ అంటాము, రాబోయే రోజుల్లో మణుగూరులో డిప్ సైడ్ ఉంది.
ఆ! హ్మ్. అవును సార్.
యాక్చువల్గా అయితే ఇప్పుడు మణుగూరు ఏరియా ఏడు సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న రిజర్వ్స్ ఉన్న మైన్స్ చేస్తే ఏడు సంవత్సరాల తర్వాత మణుగూరు ఏరియాలో మైన్స్ ఉండవు.
అయ్యో! ఆ!
అలాంటి పరిస్థితిలో అక్కడ డిప్ సైడ్ మనకు రిజర్వ్ ఉంది, దాన్ని మనకు లీజ్ లేదు.
ఆ! సార్.
అక్కడ మనం ఆ బ్లాక్ను ఆక్షన్లోకి ఇచ్చేసి మనం ఆక్షన్లో తీసుకుంటే, ఎందుకంటే మనకు తప్పితే వేరే వాళ్ళు అక్కడ చేయలేరు, మనకు అది ఆ మైన్ కంటిన్యూషన్ మైన్ కనుక ఆ విధంగా మేము ప్రభుత్వానికి చెప్పడం జరిగింది.
ఆ! ఆ! అవునవును సార్. అవును.
వాళ్ళు కూడా దానికి అంగీకరించి నెక్స్ట్ రాబోయే ఆక్షన్లో మేము ఆ మణుగూరు డిప్ సైడ్ బ్లాక్ తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల మణుగూరులో పీకేఓసి టూ మైన్ యొక్క లైఫ్ ఏడు సంవత్సరాల నుంచి ఇంకొక పది సంవత్సరాలు పెరుగుతుంది.
హ్మ్.
అంటే పదిహేడు ఇరవై సంవత్సరాల వరకు మణుగూరులో నిరంతరంగా బొగ్గు ఉత్పత్తి జరగడానికి అవకాశం ఏర్పడింది.
ఎక్స్‌టెన్షన్. అవును. అవకాశాలున్నాయి సార్.
ఈ లోపలనే మణుగూరులో ఓసీ మైన్ ఒకటి ఉంది, మణుగూరు ఓసీ అని గోదావరి అటు, అది కూడా నెక్స్ట్ ఇయర్ మైన్స్ రిజర్వ్ అయిపోతుంది ఇప్పుడున్న మైనింగ్ ప్లాన్ ప్రకారం.
ఆ! అవును. అయి అవును సార్.
దాన్ని కూడా నెక్స్ట్ పదహైదు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తూ మూడు మిలియన్లతో కూడా మైనింగ్ ప్లాన్ అప్రూవ్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ల్యాండ్ ఎక్విషన్, దాంట్లో ఒక యాభై హెక్టార్ల ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, అది అక్వైర్ చేస్తే అక్కడ కూడా ఆ మైన్ కూడా ఇంకొక పదహైదు ఇరవై ఏళ్ళు నడుస్తుంది.
ఆ!
ఈ విధంగా మణుగూరు ఏరియాలో దాదాపు ఇరవై సంవత్సరాల వరకు బొగ్గు నిక్షేపాలు తీయడానికి అనుగుణంగా ప్రణాళిక.
అవకాశాలు. ఆ!
అలాగే కొత్తగూడెం ఏరియాలోకి వస్తే మనకు జీకేఓసి మైన్ మనల్ని మనం క్లోజ్ చేసాం లాస్ట్ ఇయర్.
ఆ! ఆ! సార్.
దానికి వీకే కోల్ మైన్ కింద మనం వీకేఓసి నడిపినప్పుడు వదిలివేసిన డిపాజిట్ దాదాపు ఆ మైన్లో కూడా మనకు దాదాపు వంద మిలియన్ టన్నుల పైన ఉంటుంది.
హ్మ్. హ్మ్. అబ్బో!
సో దాన్ని కూడా మనము ఎవ్రీ ఇయర్ ఐదు మిలియన్ల చొప్పున ఉత్పత్తి చేయడానికి మనం ఉత్పత్తి మైనింగ్ ప్లాన్ తయారు చేయడం జరిగింది. దాంట్లో కొంత ఫారెస్ట్ ల్యాండ్ యొక్క అక్విజిషన్లో కొన్ని చిక్కులు రావడం వల్ల కొంత లేట్ అయింది.
అది.
అదర్వైజ్ ఆ మైన్ లాస్ట్ ఇయరే ప్రారంభించింటే కంపెనీ సునాయాసంగా డెబ్బై కాదు డెబ్బై రెండు మిలియన్లు కూడా అచీవ్ అయ్యేది.
ఆ! సార్.
సో దానికోసం మేము ప్రయత్నాలు చేస్తున్నాము. మాకు మేము మా యొక్క అనుభవం ప్రకారం అది రాబోయే త్రీ ఫోర్ మంత్స్లో ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి మేము టెండర్లు వేసి కాంట్రాక్టర్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది.
సార్.
ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్ వస్తే ఈసీ క్లియరెన్స్ వచ్చేస్తుంది.
ఆ!
సో ఈ లోపల మేము అన్ని దానికి కావాల్సిన పనులన్నీ చేయడం జరిగింది.
హ్మ్.
అలాగే ఎల్లందులో కూడా జేకే ఫైవ్ ఓసీ అయిపోయింది. దానికి కంటిన్యూషన్గా మనము ఇంకొక దాని పక్కన డిపాజిట్లు కూడా స్టార్ట్ చేసాము.
సార్. హ్మ్.
మైనింగ్ ప్లాన్ అప్రూవల్ అయిపోయింది. దానికి కూడా ఫారెస్ట్ ల్యాండ్ కనుక క్లియరెన్స్ వస్తే దాంట్లో కూడా ఈసీ వచ్చి ఈ రెండు మైన్లు ఈ ఇయర్లో మేము ప్రారంభించడానికి పథకాలు వేసాము.
హ్మ్. ఆ! సార్. సార్.
మేము మాకు అన్నీ సహకరిస్తాయని భావిస్తున్నాం. అవి సహకరించినప్పుడు అన్ని డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మెయిన్గా ఎంఓఎఫ్ నుంచి ఈ ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్ వస్తే ఈ రెండు మైన్లు ప్రారంభిస్తే ఈ రెండు మైన్ల నుంచి మనకు దాదాపు మూడు నుంచి నాలుగు మిలియన్ల ఉత్పత్తి యాడ్ అవుతుంది.
ఆ! అది. ఆ! అచ్చచ్చ!
దానివల్ల మనం డెబ్బై రెండు మిలియన్లు గోదావరి వ్యాలీ కోల్ఫీల్డ్ అంటే ప్రస్తుతం ఉన్న సింగరేణి ఏరియాలో డెబ్బై రెండు మిలియన్లు వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ మైనీలు కూడా మేము ఈసారి ఐదు మిలియన్లు పెట్టుకోవాలి టార్గెట్ పెట్టుకున్నాం. నైనీలో కూడా అన్ని పర్మిషన్లు వచ్చి ఉన్నాయి.
ఆ! సార్.
రేపు జూన్ తర్వాత అక్కడ ఉన్న కొత్త ప్రభుత్వంతో మాట్లాడి ఆ మైన్ ప్రారంభించడానికి కావాల్సిన అన్ని చర్యలు కాంట్రాక్ట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది.
ఆ! ఏర్పాట్లు. హ్మ్.
ఫారెస్ట్ ల్యాండ్ మనకు హ్యాండ్ ఓవర్ అయిపోతే అక్కడ కూడా మనం ఈ సంవత్సరంలో ఐదు మిలియన్లు ఉత్పత్తి చేసే అవకాశం ఉంది.
హ్మ్. అబ్బా!
దీని ద్వారా కంపెనీ డెబ్బై ఏడు మిలియన్లకు మనం చేరుకునే అవకాశం ఉంది.
అవును. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్‌కే.
అవకాశాలు అయితే ఉన్నాయి.
అవును.
నెక్స్ట్ ఈ కరెంట్ ఫైనాన్షియల్ ఇయర్ ఈ కరెంట్ ఫైనాన్షియల్ డెబ్బై ఏడు మిలియన్లకు మనం చేరుకునే అవకాశం ఉంది.
అవును. అవును.
ఇది పెరిగి తొంభై మిలియన్లకు అవుతుంది. కానీ రాబోయే రోజుల్లో మనకు డిపాజిట్ లేకపోవడం వల్ల ఇక్కడ ఈ వీటిని ఏది కొత్త బ్లాక్స్ను మనము సింగరేణి గోదావరి కోల్ఫీల్డ్ ఏంటంటే మీకు ఒక క్లుప్తంగా చెప్పాలంటే మనకున్న రిజర్వ్స్లో పద్నాలుగు వందల మిలియన్లు మాత్రమే మనకు మిగిలాయి.
హ్మ్. అవును సార్.
ఏది ఈ మనకున్న లీజుల్లో ఆ పద్నాలుగు వందల మిలియన్లు పదహైదు సంవత్సరాలకు మాత్రమే సరిపోతాయి.
ఆ!
కానీ బియాండ్ లీజులో కూడా ఇంకొక వెయ్యి మిలియన్లు ఉన్నాయి.
ఆ! ఆ! సార్.
అంటే గోదావరి వ్యాలీలోనే, అంటే మనకున్న సింగరేణి పరివాహక ప్రాంతంలో గోదావరి వీటిలో తొమ్మిది వందల మిలియన్లు మనకు ఓపెన్ కాస్ట్ చేయడానికి పనికొస్తాయి.
ఆహా! హ్మ్.
సో వాటిని ఆక్షన్లో పెట్టి రేపు తీసుకొని ఈ ఆ తొమ్మిది వందల మిలియన్ నుంచి ఐదారు మైళ్ళు ప్రారంభిస్తే ఈ ఉత్పత్తి క్రమం ఇంకొక పది సంవత్సరాల పాటు జీవితకాలం పెరిగే అవకాశం.
ఆ! అది నిరంతరాయంగా పెరుగుతాంది.
ఇది ఇదే పది సంవత్సరాల తర్వాత అంటే నిరంతరాయంగా అంటే బొగ్గు అనేది అక్కడ అయిపోయిన తర్వాత మనం దాన్ని అక్కడ క్లోజ్ చేయక తప్పదు.
ఆ! ఆహ్, ఎ క్లోజ్ చేయటమే కదా సార్. అవును.
అది ఏంటంటే అది ఊటబాయి కాదు, అది అక్కడ ఏర్పడిన యొక్క నిక్షేపము.
అవును. అది.
అది తీసిన తర్వాత అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మన ఆపరేషన్స్ మనం క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును.
నా ఉద్దేశం ప్రకారం కోల్ కూడా నేషనల్ లెవెల్లో కానీ ఆ డిమాండ్ ఇంకొక థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది.
అవును సార్.
ఎందుకంటే బేస్ లోడ్ థర్మల్ స్టేషన్ నుంచి వస్తుంది కనుక coal will have its own role in the power generation.
అ అవును. అవును సార్.
దాని యొక్క వాల్యూమ్లో తగ్గచ్చేమో కానీ ఆ పర్సంటేజ్లో తగ్గచ్చేమో కానీ వాల్యూమ్లో మాత్రం పెరుగుతుంది.
ఆ! పెరుగుతుంది. అవును సార్.
కనుక మనకు సింగరేణి కోల్కు ఇంకొక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు డిమాండ్కి ఎటువంటి డోకా ఉండదని భావిస్తున్నాను.
ఆ! ఓకే సార్. చాలా చక్కటి విషయాలు చెప్పారు. అంటే కొత్తదనంతో కూడిన విషయాలు చెప్పారు. అంటే సింగరేణి భవిష్యత్తు ఏంటిది అనేది కళ్ళకు కట్టినట్టు తెలియజేశారు. సార్, ఈ ఈ ఈ సందర్భంగా ఈ కొత్త బ్లాక్‌లు మన అదర్ then మన సింగరేణి రైనీ ఒకటి ఉంది. మిగతా రాష్ట్రాలలో మనము పోటీ పడి యాక్షన్‌లో ఆహ్, ఏమన్నా సంపాదించే అవకాశాలున్నాయా సార్?
అదే మన అది ఆ ప్రయత్నం కూడా మేము రాబోయే రోజుల్లో చేయబోతున్నాము.
ఆ!
ఇప్పుడు వాళ్ళు పెట్టిన ఆక్షన్లో పెట్టిన బ్లాక్స్ అన్ని ఏంటంటే ఇంతకుముందు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి అవి కొంత మంచి పొటెన్షియల్ బ్లాక్స్ ఉండేటివి.
అవును.
ఇప్పుడు మనకు ఇప్పుడు మిగిలిపోయిన బ్లాక్స్ పెడుతున్నారు కనుక వీటిలో మనకు అంత పొటెన్షియల్ కనపడడం లేదు.
అ అ అవునవును. హ్మ్.
మేము కోల్ ఇండియా సిఎంపిడిని కూడా కాంటాక్ట్ చేయడం, రాబోయే రోజుల్లో ఇంకొన్ని మంచి బ్లాక్స్ పెడతామన్నారు. అవి పెట్టినప్పుడు డెఫినెట్గా మేము కాంపిటేటివ్గా ఉంటాము.
ఆ! సార్. ఆ! సార్.
ఇక్కడ ఏంటంటే పబ్లిక్ సెక్టర్కు ఉన్న లిమిటేషన్తో మనం కొన్ని పార్టిసిపేషన్లో మరీ అగ్రెసివ్గా పోలేము ప్రైవేట్ సెక్టర్ లాగా, ఆ ఇబ్బందులు ఉన్నాయి.
అవును. అ అవునవును. అవును సార్.
బట్ మేమైతే రాబోయే రోజుల్లో మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము, ఈ మంచి పోటీ ద్వారానే మంచి బ్లాక్స్ని సాధించాలని.
అవును. ఆ!
ఇవే కాకుండా మా గౌరవ చైర్మన్ గారు మనం we want to go for beyond our country also అంటున్నారు.
వావ్! ఆ!
సో మేము మొన్న కూడా ఢిల్లీ పోయినప్పుడు మినిస్టర్ ఆఫ్ మైన్స్ కూడా కలిసాం, కోల్ కాకుండా.
ఆ!
వారు కూడా ఏమన్నారంటే మనము ఆఫ్రికన్ కంట్రీలో కానీ ఆస్ట్రేలియాలో కానీ మీరు కోల్ కాకుండా వేరే మినరల్స్ కూడా డైవర్సిఫై కండి అన్నారు.
ఆ!
సో ఆ విధంగా కూడా చేద్దామనే ఆలోచనతో మేము కూడా ఉన్నాము.
హ్మ్. సార్.
చూస్తాం, దీనికి ముందుగా ప్రణాళికలు ఇంకా రచించాల్సి ఉంది.
సరే సార్.
ఇది ఇంకా ఓన్లీ నేషనల్ స్టేజ్లో ఉంది.
అవును.
అయితే సార్ ఇప్పుడు మీరు only direct project and planning కాకుండా సేఫ్టీ కూడా మీ అధీనంలోనే ఉన్నదని తెలిసింది.
అవును, సేఫ్టీ.
ఎందుకంటే మీరు వచ్చినాక సేఫ్టీ అంటే ఒక ఉర్రూతలూగుతూ ఒక దాన్ని ఏమంటారు విప్లవాత్మకమైన మార్పులు ప్రస్తుతం సింగరేణిలో సేఫ్టీ పట్ల ఉన్నాయి. దీంట్లో మీ సేఫ్టీ జిఎం గారి పాత్ర కూడా ఉందని కార్మికులు అంటున్నారు. సేఫ్టీ పట్ల మీరు ఎటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు సార్?
ఇప్పుడు నేను జిఎం డైరెక్టర్ పీపీ కాకముందు కూడా GM_safety కూడా చేశాను.
అచ్చా సార్.
దాదాపు వన్ ఇయర్ పాటు GM_safety కూడా చేశాను కార్పొరేట్లో. తర్వాత బేసికల్గా నా మైనింగ్ is టోటల్గా సేఫ్టీ ప్రొడక్షన్ అనేది రెండు ఇంటర్ రిలేటెడ్, ఇందులో సపరేట్గా మనం దేన్ని భావించలేము.
అవును అవును సార్. అవును సార్.
కనుక ఇది సేఫ్టీ లేకుండా మైనింగ్ మైన్స్ నడవవు.
అవును.
కనుక ఈ విషయంలో పూర్తిగా మైన్లో పనిచేసే ప్రతి ఇంజనీర్స్కు, మైనింగ్ ఇంజనీర్స్కు అవగాహన ఉంటుంది. నేను ప్రత్యేకంగా ఏంటంటే నేను జిఎం సేఫ్టీగా వచ్చిన తర్వాత కొత్తలో మేము ఈ సేఫ్టీలో ప్రతి ఒక్క యాక్టివిటీని ఆడిట్ చేయించడము, దానికి కావాల్సిన మన గైడ్ లైన్స్ ఇవ్వడము, చెక్ లిస్ట్ లాగా తయారు చేసి వీటిని మేము ఏదో ఒక నెల సంవత్సరంలో ఒకరోజు సేఫ్టీ వీక్ చేయడం కాదు, ఎవ్రీ మంత్ ఒక యాక్టివిటీ మీద కంప్లీట్ ఆడిట్ చేయడం ఒకటి.
అవును సార్. వన్.
తర్వాత సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ కూడా చాలా చక్కగా మన మైన్స్లో వర్క్ మన్ ఇన్వాల్వ్ చేసి సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ రూపొందించి వాళ్ళందరికీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ తయారు చేయించి, అందులో ముఖ్యంగా నా తర్వాత వచ్చిన GM_safety కూడా ఆయన కూడా దీంట్లో డైనమిక్గా ఉండి సేఫ్టీ అనేది మైన్లోనే కాదు ఇంటి నుంచి ప్రారంభించాలని కూడా కార్యక్రమాలు చేపట్టడం వల్ల కొంత సేఫ్టీ పట్ల, ముఖ్యంగా సేఫ్టీ అనేది కల్చర్, అది సేఫ్టీ కల్చర్ కనుక ఇన్కల్కేట్ అయితే ఆటోమేటిక్గా సేఫ్టీ ఇంప్రూవ్ అవుతుంది.
సార్. అవును. అవును. ఎస్.
ఇది ఓన్లీ యాటిట్యూడ్ ఇష్యూ.
అవును
ఇది టెక్నికల్గా మనకు మనకు అందరికీ తెలుసు, మనకు మానవ తప్పిదాల వల్ల ఎక్కువ జరుగుతుంది.
సార్.
సో మన యొక్క మానవ తప్పిదాల వల్ల ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఏంటంటే కార్మికులకు, అందులో ముఖ్యంగా ప్రత్యక్షంగా పనిచేసే సూపర్వైజర్లకు, అధికారులకు అవగాహన కల్పించడం వల్ల ప్రమాదాలు నివారించడానికి వీలవుతుంది.
సార్.
ఇందులో మెన్ మెన్ రోలే ఎక్కువ ఉంటుంది. మిషనరీ ఫెయిల్యూర్ వల్ల కానీ లేకపోతే ఎన్విరాన్మెంట్ వల్ల కానీ ఈ యాక్సిడెంట్ జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
అవును. అవును.
కనుక మేము దాన్ని ఫోకస్ చేయడం జరిగింది. దానివల్ల సత్ఫలితాలు వస్తున్నాయి. మన ప్రమాదాల యొక్క సంఖ్య కూడా గణనీయంగా తగ్గింది. ఈ విధాలుగా కొనసాగాలని భావిస్తున్నాను.
ఘనంగా తగ్గింది. ఎందుకంటే ఇప్పుడు కార్మిక వర్గం అనుకున్నది సారు జిఎంకు సేఫ్టీ చేసి డైరెక్ట్ పీపీకి పోయారు కాబట్టి ఆ ఇమేజ్ అనేది డైరెక్ట్ పీపీ పరిధిలోకి సేఫ్టీ కూడా వస్తుంది కాబట్టి గతంలో సారు ఎటువంటి మార్పులు తీసుకొని వాళ్ళకి ఇంకా మెరుగులు దిద్ది ఇంకా వాస్తవం సార్ సార్ ప్రజెంట్లో ఇప్పుడు రేషియో బాగా యాక్సిడెంట్ రేషియో బాగా తగ్గింది. దీంట్లో
ఇంకా తగ్గాలి. మనకు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ తగ్గినాయి కానీ సీరియస్ రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ కొద్దిగా అలాగే ఉంటున్నాయి. వాటిని కూడా తగ్గడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఇందులో ఒక్కరెవరో కార్పొరేట్ నుంచి డైరెక్టర్ లేకపోతే సేఫ్టీ జిఎంఓ పనిచేస్తే కాదు, అందులో ప్రతి ఒక్కరు సూపర్వైజర్స్, ప్రతి ఒక్కరు మానిటర్ చేయాలి.
అవును. అవును.
వాళ్ళ యొక్క సేఫ్టీ విధానంలో పనిచేస్తున్నారు లేదా అనేది వాళ్ళు నిరంతరం గమనిస్తూ ఉండాలి. అది ఒక హ్యాబిట్ లాగా ఇన్కల్కేట్ అయిన రోజునే ప్రమాదాలు తగ్గుతాయి. ఇది ఎవరో ప్రిస్క్రిప్షన్ ఇస్తే ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారం మందులు వేసుకుంటే తగ్గే జబ్బు కాదు.
అవును సార్. జబ్బు కాదు కదా.
ఇది పూర్తిగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పని పట్ల పూర్తి అవగాహన ఉండాలి. ఆ పనిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఉండాలి. ఈ పని ఈ విధంగా చేస్తేనే నేను కరెక్ట్ అన్నప్పుడు మాత్రమే జరుగుతుంది.
Yes sir.
మనకున్న జరిగే యాక్సిడెంట్స్ సగం నిర్లక్ష్యం వల్లనే జరుగుతాయి, లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల జరుగుతాయి.
అవును సార్. అవును.
ఈ రెండు మనం తగ్గించగలిగిన రోజులో ప్రమాదాలు జీరో అవుతాయి.
ఆ! ఓకే సార్, చాలా చక్కటి అద్భుతమైన విషయాలు చెప్పారు. ముఖ్యంగా సేఫ్టీ గురించి, ఆ కొత్త బొగ్గు గా- బావుల గురించి మీ ప్రణాళికలు ఏంటో కార్మిక వర్గం అంతా గమనిస్తున్నారు. చివరిగా సార్, మీరు ఒక వన్ ఆఫ్ the Singareni బాసులలో ఒకరిగా కార్మిక వర్గానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్? కార్మికులకు, కార్మిక నాయకులకు, ఆ, అధికారులకు, అంటే ఈ వీరందరినీ సమన్వయం చేసుకుంటూ ఒక మీరు ముఖ్య అధికారిగా ముందుకెళ్ళాలి. ఇవన్నీ మీకు ఇట్లా ఎత్తుపల్లు లేకుండా ఒక క్లారిటీ లైన్గా తీసుకొచ్చి వారిని ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నాము అనే ఆలోచన ఉంది అనేది కూడా తెలియజేయండి ప్లీజ్.
మీరు మంచి విషయం చెప్పారు. సందేశం ఇచ్చేంత గొప్ప విషయం కాదు, కానీ సింగరేణి కార్మికులకు సింగరేణి సంస్థను రక్షించుకోవడం ఎలాగో అందరికీ తెలుసు. ఇక్కడున్న కార్మిక నాయకులు కానీ, సింగరేణి కార్మికులు కానీ, అధికారులు కానీ ఒక కుటుంబం లాగా మెలిగేది. ఇది ఎప్పుడు సింగరేణి ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అనే ఎప్పుడైతే మనం స్లోగన్తో పనిచేస్తున్నామో కనుక ఇక్కడ మనము రాబోయే ఛాలెంజెస్ తెలుసు మనకు, కంపెనీలో మనకున్న ఇబ్బందులు అన్నీ తెలుసు కనుక వీటిని మనము ఈ ఛాలెంజెస్ అధిగమించడానికి మనం పనిచేయడమే, ఇందులో ఏం సీక్రెట్ లేదు.
అవును సార్. నినాదం. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
మనము పనిచేయడమే, కష్టపడి పనిచేయడం ద్వారా మన సంస్థను రాను రోజులు మరింత ఉత్పత్తిని పెంచుకోవడము, అలాగే కంపెనీ గర్వపడే విషయాల పట్ల మనం ముందడుగు వేయడం.
అవును
ఈ సింగరేణి బొగ్గు గనులకే పరిమితం కాకుండా రాబోయే రోజుల్లో మీకు ఆల్రెడీ తెలుసు, కంపెనీ డైవర్సిఫికేషన్ పోయి మనం థర్మల్లో వెళ్ళాము, సోలార్లోకి వెళ్ళాము, ఇంకా ఫ్యూచర్లో రెన్యువల్లో పోతే రెన్యువల్లో వెళ్ళేంతలోనే మనం అదర్ మైనింగ్ సెక్టర్ కూడా వెళ్ళాలని కూడా ఆలోచన ఉంది.
సార్. అవును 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 అవును
కనుక ఇవన్నీ మనం చేసుకుంటూ రాబోయే రోజుల్లో సంస్థను ఉన్నతమైన స్థానంలో నిలిపి, ఇప్పటికే సింగరేణి అంటే భారతదేశంలో కోల్ ఇండియాలో కంటే కూడా సింగరేణిలో వాళ్ళు ముందు చేస్తారు అనే ఉంది.
అవును.
అదే విధంగా చేయడానికి మనం అందరం కృషి చేస్తూ దేశంలో అత్యున్నత సంస్థగా నిలపడానికి ప్రతి ఒక్కరూ తమ పాత్ర వహించాలని కోరుకుంటున్నాం.
Okay, thank you sir, thank you very much sir.
Thank you Rajasekhar, thank you.
Photo తీసుకో. Thank you sir.